కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల టీచర్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మల్కా కొమురయ్య గెలిపించాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య కోరారు. టీచర్లందరూ ఆయనకు ఓట్లేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కొమురయ్య అనేక సమస్యలపై ఉద్యమాలు చేశారన్నారు. ప్రతి ఉద్యమంలో ఆసక్తిగా పాల్గొనేవారని చెప్పారు.
కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడ్డ కొమురయ్యకు అక్కడ ఉన్న టీచర్లందరూ కూడా ఆయనను ఆదరించి ఓట్లేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నా. కొమురయ్య నేను యూనివర్సిటీలో చదివినప్పుడు, లా కాలేజీలో నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు నిరుద్యోగుల సమస్యల మీద, ఎస్సీ ఎస్టీ బీసీ సమస్యల మీద, స్కాలర్షిప్ సమస్యల మీద, ఇంకా అనేక ప్రజా సమస్యల మీద ఉస్మానియా యూనివర్సిటీలో నేను ఉద్యమాలు చేసినప్పుడు కొమురయ్య గారు ఇంజనీరింగ్ కాలేజ్ ఉస్మానియాలో చదివేవాడు. ప్రతి ఉద్యమం లోపల యాక్టివ్గా పాల్గొనేవాడు. మండల్ కమిషన్ ఉద్యమంలో కానీ, రిజర్వేషన్ల ఉద్యమాలల్లో, నిరుద్యోగ సమస్యల మీద ఉద్యోగాలు భర్తీ చేయమని అనేక ఉద్యమాలు జరిపినప్పుడు కొమురయ్య చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మన ఉద్యమాన్ని లీడ్ చేసినటువంటి గొప్ప చరిత్ర కొమురయ్యకు ఉంది. ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడ్డ కొమురయ్యకు అక్కడ ఉన్న టీచర్లందరూ కూడా ఆయనను ఆదరించి ఓట్లేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నా. కొమురయ్య నేను యూనివర్సిటీలో చదివినప్పుడు, లా కాలేజీలో నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు నిరుద్యోగుల సమస్యల మీద, ఎస్సీ ఎస్టీ బీసీ సమస్యల మీద, స్కాలర్షిప్ సమస్యల మీద, ఇంకా అనేక ప్రజా సమస్యల మీద ఉస్మానియా